నమస్తే ఆర్టీసీ కార్మికులకు, Telangana ప్రజలకు. ఇంతకుముందు జమాన్లో జర్మనీలో ఒక రాజు ఉండేటోడు. ఆ జర్మనీలో ఉండేటైన పేరు హిట్లర్. ఆ హిట్లర్ ఏం చేసిండంటే ఒకసారి ఈ యుద్ధంలో గెలవాలి, బియ్యము అన్నము కూరలు అన్నీ తక్కువపడుతున్నాయి, ఏం చేద్దాము అని చెప్పేసి ఆయన ఒక ఆలోచన చేసిండు. ఈ ముసలోళ్ళు ఉంటారు కదా, 70 ఏళ్ళు 65 ఏళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళందరినీ కూడా వీళ్ళ వల్ల సమాజానికి పెద్ద ఏం లాభం ఉంది, వీళ్ళు అవసరమా అని చెప్పేసి ఒక 50,000 మందితో పెద్ద ఒక హాల్లో తీసుకుంటాడు. ఒక హాలు ఫంక్షన్ హాల్ లాగా పెద్ద దాంట్లో అందరిని అలా పంపిస్తాడు అన్నమాట. పంపించేసి బయటకు డోర్ పెట్టేసి వాళ్ళనే ఉంచుతాడు. వాళ్ళు తిండి లేక నీళ్లు లేక ఒకళ్ళు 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 ఒక నెల రోజులల్లో అందరు చచ్చిపోతారు. ఎందుకు చెప్తున్నా ఈ కథ అంటే, హిట్లర్కి మానవత్వం లేదు, మనుషులు చచ్చిపోతేనే ఆయన సంతోషంగా ఉంటాడు. అంటే స్పైడర్ సినిమాలో విలన్ గాడు ఒక శ్మశానంలో పుడతాడు. వాడు పుట్టడంతోనే ఆ శ్మశానంలో ఉన్న చావు కేకలు వినుకుంటా పుడతాడు. చావు కేకలు వినుకుంటా పుడితే వీడికి ఏంటంటే ఎప్పుడో ఒకడు చచ్చిపోతేనే వీడికి ఆనందం అన్నట్టు. ఆ సావు కేకలే వాడికి ఆనందాన్ని ఇస్తాయి. తర్వాత కొద్దిమంది చచ్చిపోకపోతే ఏం చేస్తుండంటే వీడే ఎవరినన్నా కొండ మీద ఉంటే కొండ మీదకి వెళ్ళి నూకేయడము, ఎవడన్నా ట్రాన్స్ఫారం మీద ఎక్కితే ఏదైనా టాంబ్ ఎక్కితే ట్రాన్స్ఫారం పెట్టి ఇట్లా ఫ్లగ్ వీకేయడము, అట్లా షాక్ల మీద చచ్చిపోవడం, ట్రైన్ కింద నూకేయడం, బస్ కింద నూకేయడం, ఇట్లా చేసేటోడు. అంటే వాళ్ళు చచ్చిపోయి వాళ్ళు ఏడిస్తే వాళ్ళ ఆర్తనాదాలే వాడికి సంతోషం వేసేటి. ఆ టైప్ పోడు హిట్లరు. అట్లాంటి హిట్లర్ ఏం చేసిండంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక దేశంలో పుట్టిండు. ఆ దేశంలో ఒక ప్రాంతంలో పుట్టిండు. ఆ దేశం పేరు భారతదేశం, ఆ ప్రాంతం పేరు Telangana. ఎవరో మీకు అర్థమైంది. ఆ హిట్లరే చచ్చిపోయి కె చంద్రశేఖరరావు రూపంలో Telangana లో పుట్టిండు. అప్పుడు ఆ హిట్లర్ 50,000 మందిని ఒక రూమ్లో వేసి తిండి పెట్టక నీళ్ళు ఇయ్యక చంపేసినట్టు ఇప్పుడు కె చంద్రశేఖరరావు అనే హిట్లరు ఆర్టీసీ కార్మికులు అందరికీ జీతాలు కట్ చేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా ఆర్థిక ఇబ్బందులు కట్ చేస్తూ, ఏదైనా రోగం వచ్చినా కానీ హాస్పిటల్కి పోదామంటే తార్నాక ఆర్టీసీ దాంట్లో కూడా బంద్ చేసి ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకుండా వీళ్ళను మాటలతోని మొత్తం అందరు పెట్రోల్ పోసి కాలబెట్టి చంపితే ఈయన ఓన్లీ మాటలతోనే డిస్మిస్, సెల్ఫ్ డిస్మిస్ అని 30 మందిని చంపిండు. ఆయన టార్గెట్ 50,000 మంది చచ్చిపోవడము, 30 మంది కాదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంది, అప్పుడంటే ఎవ్వరు లేరు, ఇప్పుడు Telangana సమాజం మీకు మొత్తం అండగా ఉంది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే సరూర్ నగర్కి వచ్చి మీటింగ్లల్లో పెద్ద పెద్ద సభలు అవసరం లేదు, ట్యాంక్ బండ్కు రావాల్సిన అవసరం లేదు. మీకు జరుగుతున్న అన్యాయము మీరు ప్రజలలోకి వెళ్ళి చెప్పాలి. ఇది ఆర్టీసీ కార్మికుల సమస్య కాదు, ఆర్టీసీ ప్రయాణికుల సమస్య. ఇప్పుడు మాకు ఒకవేళ అతను మమ్మల్ని తీసుకోకపోయినా ఇంటికాడ కూర్చుండబెట్టి నెల నెల జీతం ఇప్పిస్తుంది సుప్రీంకోర్టు లేబర్ చట్టాలు. లేకపోతే ఇంకా తీసేస్తానా ఫైనల్ సెటిల్మెంట్ కింద మాకు ఒక 20-30 లక్షలు ఇస్తారు. మేము వడ్డీకి ఇచ్చుకున్న నెలకు 40,000 వస్తాయి. ఆ తమిళనాడులో ఆల్రెడీ 1,50,000 మందిని ఇట్లా చేస్తే ఇట్లనే చేసిర్రు. మాకు వచ్చేది ఏముండదు మేము, కానీ మీకు ప్రజలకు సమస్య అవుతుంది కాబట్టి పేదవాళ్ళకు సమస్య అవుతుంది. శ్రీ చైతన్య నారాయణ ఫీజులు పెరిగినట్టు, ఆ ప్రైవేట్ అయితే హాస్పిటల్లో పెరిగినట్టు ఛార్జీలు, ప్రైవేట్ బస్సు ఒక 3-4 నెలలు మంచిగా చూసుకుంటాడు. చేప పిల్లకు కట్టాలంటే ఎరేసినట్టు నట్టను ఎరేసినట్టు ఫస్ట్ కొన్ని రోజులు తక్కువ ఫీజు తీసుకుంటారు, తర్వాత వాయిస్తారు అని ఇవన్నీ కూడా మీరు పల్లెటూరుకి వెళ్ళి షాప్ షాప్కి వెళ్ళి చెప్తూ భిక్షాటన చేస్తూ అరటి పండు ఇస్తే అరటి పండు, మామిడి పండు ఇస్తే మామిడి పండు, పప్పులు బియ్యము అన్ని ప్రజల దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే మీరు ప్రజల కోసం పోరాటం చేసేది. 60,000 కోట్లు మీరు కష్టపడి సంపాదించినాయి. ఈయన మొత్తము ఆ మెగా కృష్ణారెడ్డికి రామేశ్వరరావుకి ఇద్దామని చూస్తుండని మీరు చెప్పగలగాలి. ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇస్తారని మీరు చెప్పగలగాలి. 60,000 కోట్లు వాళ్ళకి ఇస్తా అంటుండే, ఇవి telangana ప్రజల భూములు అని చెప్పండి. అదేవిధంగా బస్ పాసులు ఉండవని చెప్పండి. ఈ విధంగా చెప్తే అప్పుడు హిట్లర్ చంపేసిండు, కానీ ఇప్పుడు ఈ హిట్లర్ను ప్రజలే ఏం చేయనో నిర్ణయించుకుంటారు. కానీ మీరు ప్రజలలోకి పోండి, సభలు వద్దు, డిపోలలో వద్దు, ధర్నాలు వద్దు, డైరెక్ట్ ప్రజలకి పాయింట్ పాయింట్ అన్ని పాంప్లెట్లు తీసుకుంటా చెప్పుకుంటూ భిక్షాటన చేయాలని కోరుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీ మందకృష్ణన్న, ఆర్ కృష్ణన్న, అల్లంపల్లి రామకోటన్న శిష్యుడుగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మీ మహిపాల్ యాదవ్ పిలుపునిస్తుండు. ఇది చేయాలని కోరుకుంటూ ఇది ప్రతి ఒక్క ఆర్టీసీ కార్మికుడికి వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.